నేర్చుకునే భావన వేరుగా ఉంటుంది. నేను దాదీలో చూశాను, నేర్చుకోవాలనే విషయం ఉండేది. అందుకని దాది ఎల్లప్పుడూ తనను తాను స్టూడెంట్గా భావించేవారు, టీచర్గా అనుకోలేదు. ఇప్పుడు చాలా పెద్ద దాది అయ్యారు, అయినా కూడా అలా కూడా భావించరు. లోపల నేను స్టూడెంట్ని అనే భావన ఉంటే నేను గాడ్లీ స్టూడెంట్ని, అప్పుడు చదువు అంటే గౌరవం పెరుగుతుంది, బాబా మీద గౌరవం పెరుగుతుంది. చదువుకుంటున్నప్పుడు ధారణ ఎప్పుడవుతుంది? ఎప్పుడైతే బాబా పైన గౌరవం ఉంటుందో, లౌకిక రూపంలో కూడా చూసినట్లయితే ఎవరంటే మీకు గౌరవం ఉంటుందో వారి పట్ల ఏముంటుంది? చాలా ఎక్కువగా శ్రద్ధ పెడతారు, ప్రతి మాటను శ్రద్ధగా వింటారు. అదేవిధంగా చాలా ఉన్నతాతి ఉన్నతమైనటువంటి తండ్రి పరిచయం మీకు ఇప్పుడు లభించింది. అసలు ఎవరు ఇతడు? సచ్చిత్ ఆనంద స్వరూపుడు, సత్యమైన తండ్రి మనకు సత్యవచనాలను వినిపిస్తున్నారు. బాబా యొక్క ఒక్కొక్క మాట సత్యమైనది. ఇంత పెద్ద వ్యక్తి యొక్క ఒక్కొక్క శబ్దముకు ఎంత వాల్యూ ఇవ్వాలి? ఎప్పుడైతే పదాలపైన గౌరవం ఉంటుందో, కేవలం పదాలకే కాక సత్యతకి కూడా లోపల నుండి ధారణ అవుతుంది. ఎప్పుడైతే ధారణ అవుతుందో అప్పుడు మీ యొక్క సంకల్పాలు శక్తిశాలిగా అవుతాయి. ఇదేంటి? హృదయంలో సత్యత లేకపోతే, మనసులో శుద్ధత లేకపోతే మనసు తింటూ ఉంటుంది, బుద్ధి ఇటువైపు అటువైపుకు తిరుగుతుంది, ఇష్టమనుసారంగా బుద్ధి నడుస్తుంది. ఇందులో ఏమవుతుంది అంటే బాబా పక్కకు తప్పుకుంటారు. నా ఆలోచనలు, నా ఐడియాస్, నా సంకల్పాలు, నా దృష్టి విధానం, వీటికి ఎక్కువగా ప్రాముఖ్యతని ఇస్తారు. ఈ మొత్తం నేను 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 అనేది ఉంది కదా, అవన్నీ అశుద్ధతకు అశుద్ధతకి గుర్తు. అందుకని బాబా అన్నారు, తెలివైన పిల్లలు నాకు వద్దు, అమాయకులే కావాలి అని. సత్యమైన మనస్సు, శుద్ధమైన మనస్సు కలిగిన వారు బోలా పిల్లలు, అమాయకులు.
బుద్ధివాన్ యొక్క బుద్ధి అతడు, బుద్ధిని నడిపించేవారు కూడా వారే. లోపల సత్యత, శుద్ధత కావాలి. నేను బాబా యొక్క సత్యమైన మాటలకు అప్పుడే గౌరవాన్ని ఇవ్వగలుగుతాను. మళ్ళీ మీ యొక్క ఏ ఒక్క సంకల్పం కూడా వ్యర్థంగా పోదు. నేను ఈ కథని చాలాసార్లు విన్నాను. దాది ఇందులో నెంబర్ వన్ తీసుకున్నారు. దాదీకి ఒక పాలసీ ఉంది, జీరో వేస్ట్ పాలసీ. ఇది ప్రతి ఒక్క బ్రాహ్మణులకు తప్పనిసరి అవసరం. ఎందుకంటే వ్యర్థంగా ఏదైతే పోతుందో దాని నుండి లోపం కూడా పుడుతుంది. ప్రేమలో కూడా కల్తీ కలుస్తుంది, ప్రేమలో మిక్చర్ వస్తుంది. అప్పుడు యోగంలో కూర్చుంటే మనసు బుద్ధి ఏకాగ్రం కాదు. ఎందుకు? ఎందుకంటే మీరు మీ యొక్క వేస్ట్ అకౌంట్ని మేనేజ్ చేయడం లేదు, అంటే సమాప్తి చేయలేదు. మీరు ఎంత గొప్పవాళ్ళైనా, రోజంతా ఎంత మంచి పనులు చేస్తున్నా కానీ ఎప్పటి వరకు అయితే వేస్ట్ని సమాప్తి చేయరో అప్పటి వరకు శక్తిశాలిగా అవ్వలేరు, శక్తిశాలి స్థితిని జమ కాదు. ఈ కథలో ఇంకొక విషయం నేను వినిపిస్తాను. చాలా కాలం క్రితం, అంటే ఇరవై ఇరవై ఒకటి కంటే ముందు విషయం. ఈ రోజుల్లో దాదీల పైనుండి కిందకి, కింద నుండి పైకి వెళ్తూ ఉండేవారు. విశేషంగా జానకి దాది ఆబోకి చాలాసార్లు వెళ్తూ ఉండేది. అప్పుడు కింద శాంతివన్ కట్టడం జరిగింది. అప్పుడు ఎక్కువగా కాన్ఫరెన్స్ జరుగుతూ ఉండేవి, శిబిరాలు నడుస్తూ ఉండేవి. అలానే పైన జ్ఞాన సరోవర్లో education wing and wings programs జరుగుతూ ఉండేవి. పాండవ భవనంలో బట్టీలు జరుగుతూ ఉండేవి. దాది ఒక స్థానంలో మురళీని వినిపించేవారు, కిందకి వెళ్ళి మీటింగ్ చేయించేవారు, మళ్ళీ తిరిగి పైకి వచ్చేవారు. అక్కడ భోజనం చేసి మళ్ళీ తిరిగి కిందకి వెళ్ళి రాత్రి క్లాస్ చేయించి మళ్ళీ తిరిగి పైకి వచ్చేవారు. మీరు అనుకోండి, రోజు మొత్తంలో రెండు లేక మూడు సార్లు ఇలా పైనుండి కిందకి, కింద నుండి పైకి తిరుగుతూనే ఉండేవారు. మౌంట్ ఆబు నుండి కిందకి పైకి. అలాంటి రోజుల్లో నేను దాదితో పాటు ఉండేది.
దాదితో పాటు ఆ యొక్క బండిలో వెనుకన కూర్చున్నాను. ఆ రోజు నేను కిందకి వెళ్తున్నాను. ఆ రోజు మూడోసారి కిందకి వెళ్తున్నాము. ఆ సమయంలో నాకు పొట్టలో కొంచెం డిస్టర్బ్ ఉంది. చూడండి, ఒక వ్యక్తి శాంతివనం నుండి ఆబుకి ఒకసారి వస్తేనే తన యొక్క లోపల కాన్షియస్ వామిటింగ్ సెన్సేషన్ లాగా ఉంటుంది, లేదా కళ్ళు తిరుగుతాయి, లేదంటే వికారంగా ఉంటుంది. అప్పుడప్పుడు అలాంటిది మొదలవుతుంది కదా. మేము అప్పుడు కిందకి వెళ్తున్నాం. బండిలో దాది పక్కన కూర్చున్నాను వెనక సీట్లో. తల పైకి పెట్టుకుని కళ్ళు మూసుకుని కూర్చున్నాను. నన్ను నేను సెట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. దాది అప్పుడు నా పక్కనే కూర్చున్నారు. దాదికి ఒక అలవాటు ఉంది, కొంచెం సమయం దొరికినా ఏమైనా చదువుతారు. ఈమెయిల్ చదివి వాటికి జవాబు ఇచ్చేవారు, లేదంటారా పత్ పత్రపుష్పం చదివేవారు. దాది తనను తాను ఫ్రీగా అసలు ఉండనివ్వకపోయేది. ఆ సమయంలో దాది ఈమెయిల్ చదువుతున్నారు. ఒక చేతిలో సూప్ ఉంది, రెండవ చేతిలో బ్లాక్బెర్రీ ఉంది. దాంట్లో నుండి ఈమెయిల్స్ చదువుతున్నారు. కొద్ది సమయం తర్వాత నా వైపుకి చూసి సైగ చేశారు, గోపి నోట్బుక్ పెన్ తీయి, నేను నీకు డిక్టేషన్ చెప్పాలి, ఈమెయిల్కి జవాబు చెప్పాలి అని. నేను ఆలోచించాను. ఆ సమయంలో ఎలా నా మనసులో ఆలోచించాను. నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి, కిందకైతే నేను చూడగలను. ఈమెయిల్ని ఎలా రాస్తాను, నేను ఏం చేస్తాను, ఏం చేశాను అని అంటే, కుమార్ అన్నయ్య కొంచెం సేపు బండి సైడ్కి ఆపండి, నేను బయటికి వచ్చి ఫ్రెష్ అవుతాను అని అన్నాను. అన్నయ్య బండి ఆపారు. శ్వాస తీసుకుని నన్ను నేను సెట్ చేసుకున్నాను. దానికి రెండు లేక నాలుగు నిమిషాలు పట్టింది. మళ్ళీ తిరిగి బండిలో కూర్చుంటే దాదీకి ఏమీ అనిపించలేదు. కొంచెం ఊపిరి పీల్చుకుని కూర్చున్నాను. దాదీ ముఖం తిప్పి నా వైపుకి చూశారు. అన్నారు, నీకు ఇలా జరగకుండా ఉండాల్సింది. దాది ఎదుట నేను చేతులు జోడించి నేనన్నాను, దాది ఈ స్థానంలో ఇంకెవరైనా ఉండి ఉంటే అడుగుతారు కదా, నువ్వు బాగున్నావా అని, నీకు ఒక గ్లాస్ నీళ్లు తాగుతావా, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని. మీకు మాత్రం నన్ను ఇవన్నీ ఏమీ అడగలేదు. మళ్ళీ తిరిగి ఇలా అంటారు, నీకు ఇలా అవ్వకుండా ఉండాల్సింది అని.
మీకు నాకంటే వయసులో పెద్దవారు, మీరు మౌంట్ ఆబు నుండి రెండు లేక మూడు సార్లు కిందకి పైకి వెళ్తున్నారు, కానీ మీకు మాత్రం ఏమీ అవ్వడం లేదు అని. తింటారు, తాగుతారు, పడుకుంటారు, చదువుతారు, కానీ ఏమీ అవ్వదు మీకు. నాకు మాత్రం ఎందుకు ఇలా అవుతుంది? చిన్నపిల్లలు అడుగుతారు కదా, ఆ విధంగా ఫిర్యాదు నేను చేశాను. దాది నవ్వుతున్నారు. మళ్ళీ దాది చెప్పండి అని అడిగాను. కొన్ని శబ్దాలలో దాది చెప్పారు, మీరు చిన్న చిన్న విషయాల్లో సమయము, శక్తి, సంకల్పాలు, మాటలను వ్యర్థంగా పోగొట్టుకుంటారు. నన్ను మళ్ళీ దాది అడిగారు, లంచ్ టైంలో ఏం చేస్తున్నావు? బాబా స్మృతిలో భోజనం తిన్నావా లేక కబుర్లు చెప్పుకుంటూ తింటున్నావా? అవును దాది, పూర్తి సమయం బాబా స్మృతిలో కూర్చుని తినలేదు అని చెప్పాను. దాది అన్నారు, చిన్న చిన్న విషయాల్లో మాటలు, సంకల్పాలు, శక్తి వ్యర్థమైతే ఆ వ్యర్థం ఆత్మకు భారంగా మారుతుంది. ఎప్పుడైతే భారం పెరుగుతుందో ఆ భారం శరీరం యొక్క బ్యాలెన్స్ మీద ఎఫెక్ట్ చేస్తుంది. అప్పుడు నీకు చిన్న చిన్న విషయాలలో అనుభవించాల్సి ఉంటుంది ఈ శరీరం ద్వారా. అప్పుడప్పుడు లేసే సమయంలో మంచిగా అనిపించదు. ఇదంతా ఏంటి? వ్యర్థం యొక్క భారమును అనుభవించాల్సి ఉంటుంది. ఎంత డైరెక్ట్గా దాది ఆన్సర్ ఇచ్చేశారు. అప్పుడు దాది పట్ల నాకు ఎంత ప్రేమ పెరిగింది అంటే, పైపైన ప్రేమ కాదు, జ్ఞానయుక్తమైన ప్రేమ. నా బుద్ధిని బంధనం నుండి ముక్తి చేయించారు. జ్ఞానయుక్తమైన ప్రేమ. దాది ప్రేమ అలా ఉండేది. చాలా లోతైన విషయాలను దాది నుండి నేర్చుకోవడానికి లభించేవి. ఇది నేను తప్పనిసరి నేర్చుకోవాలి అనే భావన ఉంటే దీనికోసం సత్యమైన హృదయం ఉండాలి. ఏ విషయాన్నైనా ఆ విషయాన్ని అలానే చెప్పగలగాలి. ఆ విషయంలో అటు ఇటు తిప్పి తప్పిపుచ్చుకోకూడదు. మళ్ళీ మీకు ఏదైనా రెస్పాండ్ లభిస్తుందో అది కూడా డైరెక్ట్గా లభిస్తుంది. మీరు చేసే పనికి సహయోగం లభిస్తుంది. స్పిరిచువల్గా ముందుకు వెళ్ళడానికి ఏ విధంగా ఉన్నారో, ఎలా ఉన్నారో అలానే చెప్పగలగాలి. ఓం శాంతి.